Hello, welcome back to my channel, Mister Awara. ఏందిరా ఛానల్ పేరు? ఛానల్ పేరు?
Mister Awara official.
Mister అవారానా? Okay friend, మా పిల్లోడు మిస్టర్ అవారా ఛానల్ అని కొత్తగా క్రియేట్ చేసినాడు. దయచేసి మీరు అందరు కలిసి మా వానికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలు చేస్తాడు, మంచి మంచి కంటెంట్ ఇస్తాడు. అందుకే దయచేసి మీరు అందరు కలిసి మా వానికి అందరు సపోర్ట్ చేయండి. చేస్తే కానీ మీకు కూడా బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, అదే ఎంటర్టైన్మెంట్ చేస్తుంటాడు. చెప్పురా, చెప్పురా, నేను మీ సబ్స్క్రైబర్ని, ఏందని చెప్పాలంటే చెప్పు.
<laughs> అచ్చా కాడ ఓలైస్ కాడనా.
వీడు నాతో పాటు హాంటెడ్ ప్లేస్ వచ్చేవాడు కాబట్టి హారర్ వీడియో తీసేవాడే, నాతో పాటు వచ్చేవాడు. ఈ మధ్య హారర్ వీడియో ఎందుకురా?
భయం వేస్తుంది, దయ్యాలు కనబడుతున్నాయి నాకు.
వీడు దయ్యాలు కూడా చూసినాడంట.
అందుకోసం వదిలేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు నుంచి just entertainment and fun and vlogs చేస్తాను అండ్ క్యాంపింగ్ అన్నీ చేసేదే ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి.
కాదురా, నా వీడియోలకి ఎందుకురా రావట్లేదు నువ్వు?
నాకు భయం వేస్తుంది బ్రదర్.
నువ్వు చూసినా, నువ్వు నిజంగా చెప్పురా.
నేను నిజంగా దయ్యాలు చూసా.
దయ్యాలు చూసినావా? ఇంత భయపడి ఏమైనా జరిగిందా నీకు?
నాకైతే ఏం జరగలేదు, బట్ అది ఒక స్పీడ్లో ఒక త్వరగా వెళ్ళిపోయింది, ఒక లైట్ స్పీడ్లో, స్పీడ్ అట్లా ఫట్ అని వెళ్ళిపోయింది అంతే అన్నమాట. అది చూసి ఇంకా నేను డిసైడ్ అయిపోయా, ఇదేదో ఉంది ఇక్కడ, దయ్యాలు ఏమో ఉన్నాయి, ఒక పవర్, నెగిటివ్ పవర్ ఉంది అని.
అంటే నువ్వు కూడా నమ్ముతావు అంటావు దయ్యాలు ఉన్నాయని?
నమ్మాల్సిందే కదా మళ్ళీ, కళ్ళతో చూసినప్పుడు నమ్మకుంటే ఎలా?
కళ్ళతో చూసిన వాడు నమ్మల్లా.
కళ్ళతో చూశాను కదా బ్రదర్.
ఓకే.
ఒక పోయింది, అది స్పీడ్గా వెళ్ళిపోయింది. ఏదో అనుకున్నా లైటింగ్ లాగా ఉంది, అక్కడ చూస్తే ఎవరు లేరు, పబ్లిక్ ఎవరు లేరు. బట్ ఏదో ఉంది అంటే అక్కడ దెయ్యమే ఉండాలా, అదే నెగిటివ్ ఏందో పవర్ ఉంది. నా కళ్ళతో చూశాను. అప్పటి నుంచి నేను ఒకటైతే ఫిక్స్ అయిపోయినా, నా జీవితంలో ఇక హర్రర్ వీడియోస్ చేయదలుచుకోలేదు.
అంటే భయపడినావు అంటావు?
అది భయమో ఏమో ఏమో అటువంటిదే అనుకో. భయం అయితే భయం కాదు, అదో అటువంటిదే.
సరే, కాదురా, నేను ఉన్నంత వరకు నీకు ఏమైనా జరుగుతుందని నీకు మాట ఇచ్చినాను కదా.
జరిగేది కాదు బ్రదర్, నువ్వు ఉన్నంత వరకు ఏం కాదనుకో. బట్ ఏమో మన లోపల వాడు ఒప్పుకోలే కదా, లోపల ఏదో భయం ఉంటుంది కదా, ఏమన్నా అవుతుందేమో, ఏమన్నా జరుగుతుందేమో, ఆ ఒక్క భయం ఒకటి వెంటాడింది చాలా.
నా దృష్టిలో ఏమన్నా కొంపతీసి నీ గుర్తొచ్చినారా ఎవరైనా ఫ్యామిలీ?
గుర్తుకంటే మామూలే, ఫ్యామిలీ గుర్తుకొస్తారు. అక్కడైతే నేను కళ్ళతో చూశాను కదా, చాలా భయంకరంగా ఉంది ఆ ప్రదేశం కూడా. అక్కడ శ్మశానం ఉంది, అది టాంబ్స్ ఉన్నాయి అని, ఖబర్సాన్, ఖబర్ అవి ఉన్నాయి కదా.
ఇంకో అదే శ్మశానం.
శ్మశానం. దాన్ని చూసి భయపడా. భయపడిన అక్కడ అది చూసిన ఆత్మ.
నేనే ఏదైనా నీకు ముందే చెప్పినాను, ఏదైనా చెప్పేటప్పుడు ఒక మాటలో ఉండరా అన్నా. నేను ముందు నుండి చెప్తానే ఉన్నా.
దయ్యాలు భూతాలు లేవు.
బట్
ఒకవేళ ఉన్నా చూస్తే చూసినట్టుగా ఉండండి.
నాకు కనబడింది అబద్ధమా? నువ్వు నమ్మవా నేను చూశాను?
ఓకే, నమ్ముతా నమ్ముతా.
మరి మరి
ఓకే రాని కనిపించింది నమ్మినాను. ఓకే, ఇప్పుడు చెయ్యను అన్నా కాబట్టి ఓకే తీసుకుంటా నీ మాటే. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి, ఇంకా వ్లాగ్స్ చేసుకుందాము, మనం ఎంటర్టైన్మెంట్ చేసుకుందాము, ఫారెస్ట్ క్యాంపింగ్ చేస్తా, మొత్తం చేసేదే.
ఓకే, నాకు ఇంతకుముందు ఛానల్ పోయిందిరా,
ఎట్లా?
అది నీకు తెలుసు కదా, నీకు చెప్పినాను, మళ్ళీ ఎట్లా అంటావు?
ఓ
పాత ఛానల్ ఉండే, నాలో 1,00,000 మంది సబ్స్క్రైబర్లు ఉంటా, 70,000 వ్యూస్లు ఉంటాయి నా దగ్గర.
ఓ ఓ చాలా
ఆ ఛానల్ తప్పు చేసి ఆ ఛానల్ నా చేతితోనే పోగొట్టుకున్నా. ఇప్పుడు కొత్త ఛానల్ క్రియేట్ చేసినాను కాబట్టి నేను దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సపోర్ట్ ఎప్పటికీ నాకు కావాలా. ఇప్పుడు వీడు కూడా కొత్త ఛానల్ ఓపెన్ చేసినాడు. ఛానల్ పేరు వచ్చి mister Awara
official, mister Awara official.
Okay, దయచేసి మీరు కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దాని కింద లింక్ ఇస్తాను, ఈ ఛానల్ లింకు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్. చెప్పురా,
ప్లీజ్ ఫ్రెండ్స్, me support అంతా మాకు కావాలి.
మీరు సపోర్ట్ చేస్తే కానీ వీడు మంచి మంచి వీడియోలు చేస్తాడు.
చాలా చాలా కంటెంట్ వీడియోస్ చేస్తాను, ప్రయత్నిస్తాను,
ఏం చేయడం కాదురా, చెయ్యాలా.
చేస్తాను, చాలా కష్టపడతాను. నేనైతే హార్డ్ వర్క్ చేయాలని అనుకుంటున్నాను. చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తాను.
కొన్ని ఇబ్బందులు కొన్ని సమస్యలు ఉన్నాయి, దయచేసి ప్లీజ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉన్నాయి.
ఓకే, ఈ వీడియోతో ఎండ్ చేస్తాను, మళ్ళీ కలుస్తా. బాయ్.
Bye friends.